Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ప్రధానంగా మనము మన ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం అమరావతి, హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతికి సంబంధించి today Friday latest breaking news. ఇంతకుముందు ప్రీవియస్గా మన నోటిఫికేషన్ ఏదైతే రిలీజ్ చేశారో, ఓకేనా, ఆ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఆఫీస్ సబార్డినేట్ కానీ, ప్రాసెస్ సర్వర్ కానీ, గ్రేడ్ త్రీ, ఓకేనా, రికార్డ్ అసిస్టెంట్, ఇటువంటి జాబ్స్ ఏవైతే ఇంతకుముందు అందులో నోటిఫికేషన్లు ఉన్నాయో చాలామంది అభ్యర్థులు ఎగ్జామ్స్ కూడా రాస్తున్నారు. దాదాపు మూడు నెలలు అవుతుంది, రిజల్ట్ అనేటటువంటి ఇప్పటి వరకు రాలేదు. అయితే దీనికి సంబంధించి ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ ఏంటంటే ప్రధానంగా గాయస్, ఇంతకుముందు ఏదైతే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారో ఆ ఎగ్జామ్స్ కండక్ట్ చేసిన తర్వాత అందులో ఏమైనా కరెక్షన్స్ అనేటటువంటివి ఉంటే ఆ కరెక్షన్స్ సంబంధించి మనం చూసుకుంటే ప్రధానంగా కరెక్షన్స్ అనేటటువంటివి ఇక్కడ మనకి రిలీజ్ అయితే చేస్తున్నారు. ఓకేనా, ఆ కరెక్షన్స్ వీటన్నిటిని కంప్లీట్లీ క్లియర్ చేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, recruitment of staff in district judiciary, objections on the preliminary key for the computer based examinations conducted from twenty zero eight two thousand twenty five to twenty four zero eight two thousand twenty five, considered resolved, notified. Okay, ఒకసారి చూద్దాము ఏంటి అందులో ఉన్నాయి. ఓకే, రైట్ వచ్చేయండి. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు, హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతికి సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చున్నారండి. ఓకేనా, the High Court of A P conducted computer based C B T test అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఇరవయో తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగో తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు రిక్రూట్మెంట్ సంబంధించి పోస్టులకి stenographer grade three, junior assistant, typist, field assistant, examiner, copyist, driver, light vehicle, record assistant, process server and office subordinate వీటన్నిటికి సంబంధించి మనకి ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. ప్రిలిమినరీ క్రీ కీస్ కూడా ఇచ్చేస్తున్నారు. ఓకేనా, అయితే అబ్జెక్షన్స్ అనేటటువంటి కూడా పెట్టుకోమని చెప్పి కూడా ఇచ్చున్నారు. అయితే అబ్జెక్షన్స్ వచ్చేసి రెండు వందల ఎనభై ఏడు objections of the questions I Ds were received from eight hundred ten candidates. రెండు వందల ఎనభై ఏడు అబ్జెక్షన్స్ అనేటటువంటివి ఎనిమిది వందల పది క్యాండిడేట్స్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మనకి లభించడం జరిగింది. ఆ యొక్క ఐడీస్ కూడా ఇక్కడ ఇచ్చున్నారు. ఆ అభ్యర్థులకు సంబంధించి ఈ యొక్క ఐడీస్ మనకి అఫీషియల్గా ఏపీ హైకోర్టు సంబంధించి వెబ్సైట్లో పెట్టున్నారు, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా, ఇందులో మనకి వ్యాలిడ్ వచ్చేసి, ఓకేనా, thirty eight objections are found to be valid and the remaining objections were treated as invalid objections. ఓకేనా, Following are the thirty eight questions I Ds. ఈ క్వశ్చన్స్ యొక్క ఐడీస్ అండి ఇవన్నీ, ఓకేనా. ఈ క్వశ్చన్స్ యొక్క ఐడీస్ ఇవన్నీ, సారీ అభ్యర్థులు కాదు, ఇవన్నీ క్వశ్చన్స్ ఐడీస్ అవి. ఇందులో కేవలము థర్టీ ఎయిట్ మాత్రమే అబ్జెక్షన్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయని చెప్పి కూడా ఇక్కడ కన్సిడర్ చేస్తున్నారు, ఓకేనా. అభ్యర్థులు పెట్టినటువంటి అబ్జెక్షన్ రెండు వందల ఎనభై ఏడు పెడితే రెండు వందల ఇరవై అబ్జెక్షన్స్ ఎనిమిది వందల పది మంది పెడితే ఇందులో మనకి కరెక్ట్గా వ్యాలిడ్ అయినటువంటి అబ్జెక్షన్స్ వచ్చేసి కేవలం థర్టీ ఎయిట్ అబ్జెక్షన్స్. మిగిలిన అబ్జెక్షన్స్ అన్ని కొట్టి పారేస్తారు, ఓకేనా. అవన్నీ రైటే, ఓకేనా. అబ్జెక్షన్స్ ఐడీస్ ఇవి ఎక్కడ ఉన్నాయి ఇవి మీరు చూసుకోవచ్చు, ఓకేనా. మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి. మేబీ రిజల్ట్ అనేటటువంటివి నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్టు మనకు అందినటువంటి సమాచారం. ఓకే, ఎనీవే వెయిట్ చేద్దామండి. ఖచ్చితంగా ఇప్పుడు ఏ విధంగా అయితే కరెక్షన్స్ అనేటటువంటి రిలీజ్ అవుతున్నాయో ఇదే విధంగా ఆల్రెడీ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయిందని చెప్పి మనమైతే అనుకోవచ్చు. కాబట్టి ఇక నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్, ఓకేనా, లేదా లాస్ట్ కల్లా కూడా వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నాయి. ఓకే, కాబట్టి ఇక్కడ మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా. ఈ విధంగా అభ్యర్థులు ఎవరెవరైతే షిఫ్ట్ షిఫ్ట్లుగా రాస్తున్నారో ఆ ఐడీస్ అన్నీ ఇక్కడ పెట్టున్నారు. ఓకే, రైట్. ఈ విధంగా ఏపీ హైకోర్టుకి సంబంధించి కానీ ఇతర ఇతర గ్రామ సచివాలయ జాబ్స్ కానీ మన ఏపీ మరియు తెలంగాణకు సంబంధించి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ వచ్చినా కూడా హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్తో మీ ముందు అయితే వస్తూ ఉన్నాం మొదటి నుంచి. కాబట్టి వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం చేయండి గాయస్. ఓకే, రైట్, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, అదేవిధంగా ఎవరైతే కరెక్ట్ అబ్జెక్షన్స్ పెట్టున్న థర్టీ ఎయిట్ వ్యాలిడ్ అబ్జెక్షన్స్ అటువంటి అభ్యర్థులందరికీ ఖచ్చితంగా మీ యొక్క అమౌంట్ ఏదైతే ఉందో అది రీఫండ్ కూడా చేస్తారు. ఓకేనా. మీరు హండ్రెడ్ రూపీస్ పెట్టున్నారు కదా పర్ క్వశ్చన్కి, మీరు ఎన్ని క్వశ్చన్స్కి అబ్జెక్షన్ పెట్టున్నాడు వ్యాలిడ్ క్వశ్చన్స్కి ఏదైతే గవర్నమెంట్ తీసుకుందో మీ యొక్క వ్యాలిడ్ అబ్జెక్షన్స్కి ఆ యొక్క అమౌంట్ అంతా మీకు మళ్ళీ రీఫండ్ అయితే చేస్తారు. Okay, thank you so much అండి. We will meet next video more than important job updates. Thank you.